నేను నీకు హెల్ప్ చేయాలనుకోలేదు, కానీ నువ్విచ్చిన 1000 రూపాయలకి నేను రుణం తీర్చుకోవాలి కదా, అందుకే చేశాను
అని అన్నాడు. ఆ మాట వినగానే ఎయిర్పోర్ట్ నుండి వచ్చేటప్పుడు ఆమె కోపంతో అతని కారులో విసిరిన 1000 రూపాయల గురించి మాట్లాడుతున్నాడని అర్థం చేసుకుంది స్నేహ. వెంటనే ఆవేశంగా అతని చేతుల్లో ఉన్న యువన్ను లాక్కోబోయింది. కాని అంతలోనే కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపించడంతో కనతలపై చెయ్యి పెట్టుకుంటూ నెమ్మదిగా అతని భుజంపై వాలిపోయింది. అక్షయ్ వెంటనే డ్రైవర్ అని పిలిచాడు. కొంచెం దూరంలో పార్క్ చేసిన కార్ దగ్గర ఉన్న డ్రైవర్ పరిగెత్తుకుంటూ అక్కడికొచ్చాడు. అక్షయ్ తన చేతుల్లోని యువన్ను అతనికిచ్చి స్నేహను బుగ్గపై తడుతూ అంటూ లేపడానికి ట్రై చేశాడు.
హలో
కాని ఆమె అప్పటికే స్పృహ కోల్పోవడంతో వెంటనే డ్రైవర్ను కార్ తీయమని చెప్పాడు. కిమ్స్ హాస్పిటల్.
ఆమెకు ఎలా ఉంది?
డాక్టర్ను ఆతృతగా అడిగాడు అక్షయ్.
Nothing to worry. ఆమె బాగా ప్రెషర్లో ఉన్నట్లున్నారు. దాన్ని ఎక్కువగా హోల్డ్ చేయడానికి ట్రై చేశారు, అందుకే ఒక్కసారిగా స్పృహ తప్పారు. ఇప్పుడు భయపడాల్సింది ఏమీ లేదు, ఇంకాసేపట్లో స్పృహలోకొస్తారు
అని చెప్పాడు డాక్టర్.
ప్రెషర్లోనా? బహుశా ఫంక్షన్లో జరిగిన గొడవ వల్ల డిస్టర్బ్ అయి ఉంటుంది
అనుకున్న అక్షయ్
ఓకే డాక్టర్, thank you
అని చెప్పి బయటకొచ్చాడు. అతన్ని చూడగానే డ్రైవర్ దగ్గరున్న యువన్ కిందకు దిగి అక్షయ్ దగ్గరికెళ్ళి అతని షర్ట్ పట్టుకుని లాగుతూ, అంకుల్, మమ్మీకి ఏమైంది అని అడిగాడు. అక్షయ్ నవ్వుతూ యువన్ని ఎత్తుకుని,
ఏం కాలేదు యువన్, కాసేపట్లో మీ మమ్మీ మేల్కొంటుంది, నువ్వు మీ మమ్మీ దగ్గరే ఉండొచ్చు
అని చెప్పి డ్రైవర్ వైపు చూసి,
వాళ్ళింట్లో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయమని చెప్పాను, చేశారా
అని అన్నాడు.
చేశాను సార్
అని చెప్పాడు డ్రైవర్.
ఓకే, నాకు మీటింగ్కి టైం అవుతోంది, నువ్విక్కడే ఉండి బాబును వాళ్ళకప్పగించి ఆఫీస్కొచ్చే, నేను కారు తీసుకుని వెళ్తాను
అని చెప్పాడు అక్షయ్.
ఓకే సార్
అన్నాడు డ్రైవర్. హాస్పిటల్ బెడ్పై మెల్లగా కళ్ళు తెరిచింది స్నేహ. ఒక్క క్షణం పాటు తానెక్కడుందో ఆమెకు అర్థం కాలేదు. దాంతో ఆమె మెల్లగా
యువన్
అని పిలిచింది. తలంతా భారంగా ఉన్నట్లు అనిపించడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. ఎదురుగా ఆమె తండ్రి రంగనాథ్ నించునున్నాడు. అతన్ని అక్కడ చూసి కొంచెం ఆశ్చర్యపోయింది స్నేహ. అయినా అతనితో ఏం మాట్లాడకుండా రూమ్ బయటికి చూస్తూ
యువన్
అని పిలిచింది.
నీకు వేదా గ్రూప్ సీఈఓ అక్షయ్కి ఏంటి సంబంధం
అని అడిగాడు రంగనాథ్. కాని స్నేహ అతని ప్రశ్నకు సమాధానమివ్వకుండా
యువన్, ఎక్కడున్నావు? లోపలికి రా
అని మళ్లీ పిలిచింది.
అలా అరవడం ఆపు, నీ కొడుకు ఇక్కడ లేడు
సీరియస్గా చెప్పాడు రంగనాథ్.
ఇక్కడ లేడంటే?
అని అనుమానంగా అడిగింది స్నేహ.
పర్ణిక దగ్గరున్నాడు. ముందు నువ్వు నా ప్రశ్నకు సమాధానం చెప్పు. నీకు అక్షయ్కి ఏంటి సంబంధం?
అని మళ్ళీ అడిగాడు రంగనాథ్. అప్పుడు స్నేహ అతన్ని సూటిగా చూస్తూ,
మా ఇద్దరి మధ్య ఏ సంబంధం ఉంటే మీకెందుకు? ఇప్పుడు మీ దారి మీది, నా దారి నాది
అనంది. ఆమె మాటలకు రంగనాథ్కు కోపమొచ్చింది. అయినా కంట్రోల్ చేసుకుంటూ చిన్నగా నవ్వి,
సరే, అయితే నీ దారిలో నువ్వు ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, నిన్నెవరాపారు
అని అన్నాడు. స్నేహ వెంటనే తన వంటిపై ఉన్న బెడ్షీట్ను పక్కకి నెట్టి బెడ్ దిగుతూ,
మంచిది, నేనిప్పుడే నా కొడుకుని తీసుకుని ఇక్కడి నుండి వెళ్తున్నాను. ఇక నువ్వు మా గురించి బాధపడాల్సిన పని లేదు
అనంది. ఆ మాటకు రంగనాథ్ నవ్వి,
నీ కొడుకు యువన్లో నా వారసత్వ రక్తం కూడా ప్రవహిస్తుంది. కాబట్టి అతను ఇక్కడే ఉంటాడు. నువ్వు కావాలంటే వెళ్ళిపోవచ్చు
అనన్నాడు. అది విన్న స్నేహ అతన్ని షాక్తో చూసింది. తన కొడుకుని మొదటిసారి చూసినప్పుడు రంగనాథ్ ఎలా అసహించుకున్నాడో ఆమెకి ఇంకా బాగా గుర్తుంది. అలాంటిది ఇప్పుడు సడన్గా అలా అంటుంటే ఆమెకు నవ్వొచ్చింది. దాంతో ఆమె చిన్నగా నవ్వి,
నా కొడుకుపై సడన్గా అంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందో తెలుసుకోవచ్చా
అని అడిగింది. అప్పుడు రంగనాథ్ డైరెక్ట్గా పాయింట్కొస్తూ,
చూడు, నీతో ఈ దాగుడు మూతలు అనవసరం. డైరెక్ట్గా చెప్తున్నా విను. నీ కొడుకిప్పుడు నా దగ్గరే ఉన్నాడు. నీకతను కావాలంటే నువ్వు నాకు ఒక పని చెయ్యాలి
అని చెప్పాడు. ఆ మాట వినగానే స్నేహ కంగారు పడుతూ,
అంటే నువ్వు నా కొడుకుని కిడ్నాప్ చేశావా? ఇప్పుడు నా కొడుకు ఎక్కడున్నాడు చెప్పు
అంటూ హడావిడిగా అతని దగ్గరికి వెళ్ళబోయింది. కాని నీరసంగా అనిపించడంతో బెడ్ని పట్టుకుని అక్కడే ఆగిపోయి అతని వైపు చూసింది. అప్పుడు రంగనాథ్,
చూడు, నువ్వు అనవసరంగా ఆవేశపడకు. నేను చెప్పేది పూర్తిగా విను. వేదా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళు త్వరలో చేయబోయే ప్రాజెక్ట్లో పార్ట్నర్షిప్ కోసం మరో కంపెనీని వెతుకుతున్నారని తెలిసింది. దానికి పార్ట్నర్గా నా కంపెనీ ఉండాలని నా ఆలోచన. దానికి నువ్వు అక్షయ్ని ఒప్పించగలిగితే నీ కొడుకు నీ దగ్గరకు సేఫ్గా వస్తాడు
అని సింపుల్గా చెప్పాడు. స్నేహ వెంటనే కంగారుగా,
లేదు, నువ్వు నా బిడ్డ విషయంలో ఇలా ప్రవర్తించడానికి వీల్లేదు
అని అరిచింది. కాని రంగనాథ్ ఆమె మాటలు పట్టించుకోకుండా,
నీ కొడుకు నీకు తొందరగా కావాలనుకుంటే నువ్వు త్వరగా ఈ పని పూర్తి చెయ్యి
అని చెప్పి కూల్గా ఆ గదిలో నుండి బయటికెళ్ళిపోయాడు. ఏం చెయ్యాలో తెలియనట్లు నిస్సహాయంగా మంచంపై కూలబడింది. అక్షయ్ను కేవలం రెండుసార్లు మాత్రమే కలిసింది. అతను ఎక్కడుంటాడో ఏం చేస్తాడో కూడా స్నేహకు తెలీదు. కాని ఆమె ఆలోచిస్తూ,
ఇప్పుడు నా కొడుకుని దక్కించుకోవాలంటే అతని దగ్గరికి వెళ్ళడం చాలా అవసరం.
అనుకుంటూ బెడ్ పక్కనే ఉన్న తన ఫోన్ తీసుకుని వేదా గ్రూప్ ఇండస్ట్రీస్ గురించి సెర్చ్ చేసింది. వెంటనే అందులో సీఈఓ అక్షయ్ ఫొటోస్తో పాటు అతని గురించిన న్యూస్ ఆర్టికల్స్ కూడా కనిపించాయి. స్నేహ ఏమాత్రం ఆలస్యం చేయకుండా అతని కంపెనీ అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న అడ్రస్ను చూసి నోట్ చేసుకుని హడావిడిగా అక్కడి నుంచి లేచి క్యాబ్ పట్టుకుని అక్షయ్ కంపెనీకి బయలుదేరింది. కాసేపటికి అక్కడికి చేరుకున్న స్నేహ హడావిడిగా లోపలికి వెళ్లి రిసెప్షన్ దగ్గరున్న అమ్మాయితో,
హలో, నేను మిస్టర్ అక్షయ్ను కలవాలి.
అని ఆయాసపడుతూ అడిగింది. రిసెప్షనిస్ట్ ఆమె వైపు విచిత్రంగా చూస్తూ
మీకు అపాయింట్మెంట్ ఉందా?
అని అడిగింది. లేదన్నట్లు తలూపింది స్నేహ. దాంతో రిసెప్షనిస్ట్ ఆమెను తేలిగ్గా చూసి
సారీ, అపాయింట్మెంట్ లేకపోతే మిమ్మల్ని లోపలికి పంపించడం కుదరదు.
అని చెప్పింది.
లేదు, నేను అతన్ని ఎలాగైనా కలవాలి.
అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది స్నేహ. ఆమె మొండితనం చూసిన రిసెప్షనిస్ట్ ఎంత నచ్చజెప్పాలని ట్రై చేసినా స్నేహ విన్లేదు. అక్షయ్ తన ఆఫీస్కొచ్చిన స్నేహను కలవడానికి ఒప్పుకుంటాడా? అక్షయ్ హెల్ప్తో స్నేహ తన కొడుకుని కాపాడుకుంటుందా? అక్షయ్ స్నేహల మధ్య పరిచయం ఎక్కడికి దారితీస్తుంది? తాతయ్య కర్కశత్వానికి కిడ్నాప్ అయిన యువన్ పరిస్థితి ఎలా ఉంది? యువన్ కన్నతండ్రి ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే వెంటనే వినండి. Only on Pocket FM.